ప్రకాశం జిల్లా దోనకొండ మండలంలోని అరవల్లిపాడు వద్దిపాడు గ్రామంలో రైతులు తాము పండించిన పంటలకు విలువ జోడించి విక్రయిస్తేనే అధిక ధరలు పొందవచ్చని darsi కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ మానస తెలిపారు. వద్దిపాడు అరవల్లిపాడు గ్రామంలో నిర్వహించిన శిక్షణ కార్యక్రమంలో పాల్గొని రైతులతో మాట్లాడిన ఆయన రైతులు పండించిన పంటల్ని నేరుగా మధ్యవర్తులకు అమ్మకుండా వినియోగదారులకు అనుకూలమైన రూపంలోకి మార్చి మార్కెట్ చేయాలని సూచించారు. రైతులు సంఘాలుగా ఏర్పడి ప్రభుత్వ సబ్సిడీ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. చిరుధాన్యాల సాగును ప్రోత్సహిస్తూ వాటిని బియ్యంగా మార్చి విక్రయిస్తే మంచి విలువ లభిస్తుందని తెలిపారు. అలాగే రైతులు పండించే కందులను కందిపప్పుగా మార్చినప్పుడే వాటి విలువ పెరుగుతుందని, మిరప పంటను కూడా మిరప ఉత్పత్తులుగా మార్చినప్పుడు డిమాండ్తో పాటు ధరలు పెరుగుతాయని వివరించారు. కరోనా అనంతరం ప్రజల ఆరోగ్యంపై అవగాహన పెరగడంతో చిరుధాన్యాలు, పండ్ల వినియోగం అధికమైందని అన్నారు. ఈ సందర్భంగా దోనకొండ మండల వ్యవసాయ అధికారి వి బాలకృష్ణ నాయక్ మాట్లాడారు. మార్కాపురం మార్కెట్ యార్డులో పత్తి కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేసినట్టు తెలిపారు. రైతులు దళారుల మోసాలకు గురికాకుండా మార్కెట్ యార్డులోనే పత్తిని విక్రయించాలని సూచించారు. నల్ల బర్లీ పొగాకు సాగు చేయాలని ఒప్పంద పత్రాలు ఉన్నప్పుడు మాత్రమే బర్లీ, బార్నీ పొగాకు సాగు చేయాలని స్పష్టం చేశారు. కంది పంటలో తగిన సస్యరక్షణ చర్యలు తీసుకోవాలని రైతులకు సూచించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ విస్తరణ అధికారి ఎస్ వెంకట్రావు, బహుళార్థ ప్రయోజన విస్తరణ అధికారి విన్నీబాబు, గ్రామ వ్యవసాయ సహాయకులు లక్ష్మణరావు, సురేంద్ర గౌడ్తో పాటుగా ఆయా గ్రామాల రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు కార్యక్రమం ఏంటి అంటే విలువ జోడింపు, పంట కోత అనంతరం వ్యవసాయ ఉత్పత్తులకు విలువ జోడింపుపై శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేశాము. ఇక్కడ విలువ జోడింపు అంటే మీకు ఏమైనా ఐడియా ఉందా? విలువ జోడింపు అంటే మన చేతికి వచ్చిన పంటని అదే రూపంలో మనం అమ్మేస్తాం. అలా కాకుండా దానికి వేరే రూపం కనుక తీసుకొచ్చిన దాన్ని, ఎగ్జాంపుల్ కందిపప్పు, కందులు మనం డైరెక్ట్గా అమ్మేస్తాం పంట కోసిన తర్వాత. అలా కందుల రూపంలో అమ్మితే మనకి మద్దతు ధర లేదని చెప్పి కొన్ని కొన్నిసార్లు రైతులు ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా కందులు కాకుండా పొట్టు ఒకటే తీసేసి కందిపప్పు రూపంలో అమ్మితే డబ్బులు ఎక్కువ వస్తాయి. కందులకి కందిపప్పుకి రేట్ డిఫరెన్స్ ఉంటుంది కదా, అక్కడ మనం పైన పొట్టు తీసేసిన దాన్ని కూడా విలువ జోడించడమే అంటారు అనమాట. యాజ్ it is మనం పంట నుండి ఏదైతే తీసుకుంటామో ఆ రూపం కాకుండా దానికి వేరే రూపం ఇచ్చినట్లయితే అది విలువ జోడించడం అవుతుంది. ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అని అంటే మనకి కొన్ని కొన్నిసార్లు పంట అధికంగా వస్తుంది మనకి, అప్పుడు రేట్ తక్కువకి తీసుకుంటారు మన రైతుల దగ్గర నుండి. అలా తక్కువ డబ్బులకి వాళ్ళకి అమ్మేసుకోకుండా దాన్ని స్టోర్ చేసుకునే టెక్నిక్స్ తెలుసుకున్నా, లేదంటే దాన్ని విలువ జోడించే పద్ధతులు రైతులు తెలుసుకుంటే అలా లాస్ అవ్వకుండా కొంత లాభం లాభం పొందొచ్చు అని చెప్పి గవర్నమెంట్ ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడం జరిగింది అనమాట. ఎగ్జాంపుల్ మనకి చిల్లీ ఎక్కువ వస్తుంది, మిర్చి మిర్చి ధర లేనప్పుడు మీరు అదే మిర్చిని ఉన్న ధరకు అమ్మేసుకోకుండా దాన్ని చిల్లీ ఫ్లేక్స్ అని ఉంటుంది ఉంటుంది.
చిల్లీ, మిరప అంటే చిల్లీ, దాని ఫ్లేక్స్ ఎలా అయితే మనకి బియ్యం అటుకులు ఎలా చేస్తారో ఈ మిరపకాయలను కూడా చిల్లీ ఫ్లేక్స్ చేసుకోవచ్చు అనమాట. చిల్లీ ఫ్లేక్స్ ఒక వంద గ్రాములు నూట యాభై రూపాయలు అలా ఉంటాయి. అంటే ఒక చిన్న డబ్బా, ఇంత డబ్బా నూట యాభై రూపాయలు ఉంటాయి. ఆ దానికి ఎన్ని మిరపకాయలు అవుతాయి? ఒక గుప్పెడు మిరపకాయలు అవుతాయి.
గుప్పెడు అయితే గుప్పెడే చెప్తాను.
అంటే చూడండి, ఒక గుప్పెడు మిరపకాయలు మనకి నూట యాభై ఇస్తారా? అమ్ముతామంటే ఇయ్యరు. కానీ ఆ చిల్లీ ఫ్లేక్స్కి నూట యాభై పెట్టి కొనుక్కుంటారు బయట. ఆ చిల్లీ ఫ్లేక్స్ కూడా మనం పంట గ్రేడింగ్ చేసి అమ్ముతారా మీరు?
ఆహా.
చేయరు. వచ్చిందంతా ఇచ్చేస్తాం. క్వాలిటీ ఏం మనం ఇక్కడ చెక్ చేయం, క్వాలిటీ వైజ్ డివైడ్ ఏం చెయ్యం కదా.
ఏదో తక్కువగా లైట్గా చేస్తారు.
అదే మీరు ఈ విలువ జోడింపు పద్ధతులను తెలుసుకున్నట్లయితే మన పంట నుంచి వచ్చిన అన్ని గ్రేడ్స్ని ఒక్కొక్క ఉత్పత్తికి ఉపయోగించుకోవచ్చు. బాగా క్వాలిటీ ఎక్కువ ఉన్నది మిరపకాయలు అమ్మే అమ్మేసేసుకోవచ్చు. ఇంకొంచెం క్వాలిటీ తక్కువ ఉన్నది అని అనుకుంటే ఈ చిల్లీ ఫ్లేక్స్ చేసుకోవచ్చు. ఈ చిల్లీ ఫ్లేక్స్ మనకి మిరప డైరెక్ట్గా అమ్మడమే తెలుసు, ఈ చిల్లీ ఫ్లేక్స్ చేసుకోవచ్చు. అలాగే ఆయిల్, కోకోనట్ ఆయిల్ ఎలా తీస్తారో చిల్లీ నుండి కూడా చిల్లీ ఆయిల్ చేయొచ్చు. చిల్లీ ఆయిల్ కూడా చాలా ధర ఎక్కువ ఉంటుంది. తర్వాత పౌడర్, కారం. కారం ఎక్కువ డబ్బులు ఉంటుందా మిరపకాయలతో పోల్చుకుంటే?
ఎక్కువ ఉందిగా.
ఎక్కువ ఉంటుంది కదా. సో అలా మీరు